తెలంగాణలో రాజకీయంగా అంతంత మాత్రమే ఎఫెక్ట్ చూపించగలిగిన ys sharmila ఆంధ్రప్రదేశ్లో congress పగ్గాలు చేపట్టినంత మాత్రాన ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తారు అనేది ప్రశ్నార్థకమే. అయితే congress పార్టీకి షర్మిల కంటే బెస్ట్ ఆప్షను ఎవ్వరూ కనిపించట్లేదు. టాప్ లీడర్స్ ఎవ్వరు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్లో ఉన్న congress పార్టీకి పగ్గాలు చేపట్టే ధైర్యాన్ని తీసుకోలేరు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వారే తమ తాము పెట్టుకున్న పార్టీని క్లోజ్ చేసి బీజేపీ పార్టీలో చేరిపోయినటువంటి పరిస్థితి. తులసిరెడ్డి లాంటి వాళ్ళకి అంత మాస్ బ్యాక్గ్రౌండ్ లేదు. అట్లాగే ఇతరత్ర నాయకులు కూడా సైలెంట్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్న వాళ్ళు కూడా ఏమీ చేయలేక నోరు మెదపలేని పరిస్థితికి వచ్చారు congress లో. congress పార్టీకి తాను చేసుకున్న రెండు బిగ్ తప్పులు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉనికిని లేకుండా చేశాయి. ఒకటి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణని అన్యాయంగా విడదీయటం, ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి జరగాల్సిన న్యాయాన్ని పక్కన పెట్టి ఇంకా ద్రోహాన్ని చేయటం. రెండోది, వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత ఏపీలో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పీఠం ఇచ్చి ఉంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ అనే పార్టీ ఉండేది కాదు. congress పార్టీని జగనే నడిపిస్తూ ఉండేవారు. ఒకవేళ ఆయన సీఎం అయినా అవ్వకపోయినా ఆయనే నడిపించుకుంటూ ఉండేవారు. కానీ ఆ రెండు స్వయంకృత అపరాధాలు, ఆత్మహత్యలు, స్వయంకృత అపరాధాలు కూడా కావు ఇవి. ఈ రకమైనటువంటి పనులు చేయటం వల్ల తన నెత్తిన తానే భస్మాసుర హస్తాన్ని వేసుకున్న congress పార్టీకి ఇప్పుడు ys sharmila రావడం అనేది బిగ్గెస్ట్ కంబ్యాక్ కింద చెప్పుకోవాలి. అసలు అంత పెద్ద లీడరు, అంటే అంత పెద్ద లీడర్ అని ఎందుకంటున్నానంటే షర్మిల పెద్ద లీడర్ కాకపోవచ్చు, కానీ ఆ మాత్రం Y S R background, Y S family background, Jagan background, జగన్తో విభేదించి వచ్చిన బ్యాక్గ్రౌండ్ కూడా ఉన్న ఆ మాత్రం కూడా లేని వాళ్ళు ఎంతోమంది వచ్చినా తీసుకునే పరిస్థితి లేదు congress పార్టీకి. అట్లాంటి వాళ్ళు కూడా వచ్చే పరిస్థితి లేదు congress కి, తీసుకోవడం కాదు. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో ఉన్న congress పార్టీని షర్మిల మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏపీ ప్రజలు congress పార్టీ నుంచి అయినా, నిజంగా ఆమె పగ్గాలు తీసుకుంటే అధ్యక్షురాలు ఆమె అవుతారు కాబట్టి ఆమె నుంచి అయినా కోరుకునేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి, మీరు ఆంధ్రప్రదేశ్ని విడదీసినందుకు గాను క్షమాపణ కోరాలి ఏపీ ప్రజలకి, అంత దమ్ము మీకుందా అని అడుగుతున్నారు. ఏపీ ప్రజలు congress పార్టీ నుంచి ఓట్లు, సీట్లు, ఓటు బ్యాంకు, గడిదిగుడ్డు ఇవన్నీ తర్వాత, ముందు మీరు మాకు క్షమాపణ చెప్పాలి. ఏపీని తెలంగాణలో అడ్డగోలుగా విడదీసినందుకు, ఏపీ ఈరోజు రాజధాని కూడా లేనటువంటి పరిస్థితికి వచ్చినందుకు మీరే కారణం, మీ సోనియా గాంధీ కారణం, కాబట్టి మీరు క్షమాపణ చెప్పి అడుగు పెట్టండి అనే కోరిక ఏపీ ప్రజల నుంచి విపరీతంగా బలంగా వినిపిస్తుంది. దీనిని షర్మిల యాక్సెప్ట్ చేయగలుగుతారా? అంత దమ్ము ఆమెకుందా? ఎందుకంటే కేంద్ర మంత్రిగా పనిచేసిన పల్లం రాజు కాకినాడలో పోటీ చేస్తే గత ఎన్నికల్లో ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. ఇంకో కేంద్ర మంత్రిగా పనిచేసిన చింతా మోహన్ పోటీ చేస్తే తొమ్మిది వేల ఐదు వందల ఓట్లు వచ్చాయి. ఇక శైలజ సాకే శైలజనాథ్ పోటీ చేస్తే పదమూడు వందల ఓట్లు వచ్చాయి. అదే ఎలక్షన్లో నోటాకి రెండు వేల మూడు వందల ఓట్లు వచ్చాయి. సో అంత దారుణమైన పరిస్థితులను congress పార్టీ క్షమాపణ చెప్పి ప్రజల్లోకి మళ్ళీ వచ్చే దమ్ముందా? ఆ దమ్ము షర్మిలకుందా ఏపీలోకి వచ్చిన తర్వాత చేయడానికి అని ప్రశ్నిస్తున్నారు జనాలు. మీరు కూడా congress పార్టీని ఇట్లా ప్రశ్నించాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేసే ప్రతి ఒక్కరూ congress చేసిన అన్యాయాన్ని ఎండగడుతున్నట్టు లెక్క. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా షేర్ చేయండి.